సిద్ధీశ్వర స్వామి అవని కూతురు గురించి తెలుసుకోవడం కోసం ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు అవని శ్రీకర్ కూడా సిద్ధీశ్వర స్వామి పక్కనే ఉండి సిద్ధీశ్వర స్వామి జరిపిస్తున్న ప్రత్యేక పూజలను చూస్తూ ఉంటారు. ఇక ఆ రోజు శివరాత్రి కావటాన నిహారిక కృష్ణలు కూడా అదే గుడికి వస్తారు. సిద్ధీశ్వర స్వామిని చూసి ఈయనేంటి ఇక్కడ ఉన్నాడు, ఏదో ప్రత్యేకంగా పూజలు కూడా హోమాలు కూడా చేస్తున్నట్టున్నాడు అని నిహారిక కృష్ణని అంటూ ఉంటుంది. ఇక నిహారికకు కృష్ణకు ముందు బాగాన అవని శ్రీకర్లు ఉంటారు. ఈ సిద్ధీశ్వర స్వామి చేస్తున్న యాగం వల్ల మన కూతురు ఎవరో మనకు తెలిసిపోతే బాగుంటుంది బావా అని చెప్పి అవని శ్రీకర్తో చెప్తూ ఉంటే ఆ మాటలను నిహారిక కృష్ణబాబు వింటూ ఉంటారు. ఈ యాగం పూర్తవగానే నా కూతురు ఎవరు, ఎక్కడుంది అన్నీ తెలిసిపోతాయి బావా అని అవని చెప్తూ ఉంటుంది. సిద్ధీశ్వర స్వామి యాగ ఫలితం వల్ల మన కూతురెవరో మనకి తెలిసిపోతే ఈ రోజు మనకి గుర్తుండిపోయే రోజు అవుతుంది అని అవని శ్రీకర్కి చెప్తూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా దూరం నుంచి నిహారిక కృష్ణ చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.